Montha తుఫాను ప్రభావంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ రైల్వే స్టేషన్లో పట్టాలపై వరద నీరు భారీగా చేరడంతో నల్గొండ ఎక్స్ప్రెస్ తో సహా పలు రైళ్లను నిలిపివేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాము ఫోన్ ద్వారా అందిస్తారు. రాము, చెప్పండి, మనం చూస్తున్నాం టూ డేస్ నుంచి కూడా మోంథా తుఫాన్ నిరంతరాయంగా కురుస్తూనే ఉంది. అయితే ఈ ఈ నేపథ్యంలోనే మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ రైల్వే స్టేషన్ పట్టాలపై వరద నీరు భారీగా చేరుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే కొన్ని రైళ్లను కూడా నిలిపివేశారు అధికారులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
శశిరేఖ, మోంథా తుఫాన్ ప్రభావం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఏకంగా డోర్నకల్ మహబూబాబాద్ రైల్వే రైల్వే స్టేషన్ లో ఉన్న ట్రాక్లపై వరద నీరు చేరడంతో మహబూబాబాద్ లో కృష్ణా ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. డోర్నకల్ రైల్వే స్టేషన్ లో గోల్కొండ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. దీనికి సంబంధించి ఇప్పటికీ కూడా రైల్వే శాఖ అధికారులు ప్రయాణాన్ని పునరుద్ధరించే ప్రయత్నం అయితే చేస్తున్నప్పటికీ కూడా భారీ వరద చేరడంతో ఒకంత వాళ్లకు ఇబ్బందిగా మారింది. ఈ నేపథ్యంలో ఆ మహబూబాబాద్ నుంచి ఉన్న కృష్ణా ఎక్స్ప్రెస్ నిలిచిపోవడంతో అక్కడ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసు పోలీసులు స్పందించారు. అక్కడ వాళ్లకు స్నాక్స్ తో పాటు మంచినీళ్ళ మంచినీళ్ళ బాటిల్ ఇస్తూ వాళ్ళను ఇప్పుడు వాళ్ళకి ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు కూడా డోర్నకల్లో గంటల తరబడి కూడా దాదాపు రెండు గంటలుగా గోల్కొండ ఎక్స్ప్రెస్ నిలిచిపోవడంతో ప్రయాణికులు ఆందోళనలో ఉన్నారు. మరోవైపు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షం నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైన జలమయమయ్యాయి. దాంతోపాటు వాగులు వంకలు పూర్తిగా పొంగి పొర్లుతుండడంతో కూడా అధికారులు అక్కడ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా ప్రజలు ఏదైనా అత్యవసర పరిస్థితులు అయితేనే బయటికి రావాలని చెప్పేసి వాళ్ళకి ఇక్కడ హెచ్చరిక జారీ చేశారు. కాసేపటి క్రితం నుంచి కూడా ఒక అరగంట క్రితం నుంచి కూడా ములుగు జిల్లాలో భారీగా వర్షం నమోదవుతుందని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యంలో కూడా ములుగు జిల్లాకు సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే అలర్ట్ జారీ చేశారు. ఆ ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే ముందస్తుగా సమాచారం అందించాలని చెప్పేసి కింది స్థాయి అధికారులకు సూచన జారీ చేశారు. ముఖ్యంగా వరంగల్ త్రినగర్ పరిధిలో కూడా వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ త్రినగర్ పరిధిలో కూడా భారీ వర్షం కురుస్తుండటంతో ఒకవైపు ఖమ్మం వరంగల్ వెళ్లే హైవేకి సంబంధించి అండర్ వరంగల్ అండర్ బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు చేరడంతో అక్కడ కూడా ఖమ్మం వరంగల్ వెళ్లే బస్సులకు కూడా పూర్తిగా ఆటంకాలు ఏర్పడ్డాయి. దాంతోపాటు హన్మకొండకి వెళ్లే బస్ స్టేషన్కి వెళ్లే రహదారులకు కూడా వరద నీరు చేరడంతో కూడా ఒకవైపు బస్సులతో పాటు వాహన భారీగా వెళ్లాల్సిన వాహనాలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఓవరాల్ గా చూస్తే మోంథా తుఫాన్ ప్రభావం కాస్త వరంగల్ పైన, ఉమ్మడి వరంగల్ జిల్లా పైన బాగా ఎక్కువనే ఉందని చెప్పి తెలుస్తుంది. ముఖ్యంగా మహబూబాబాద్, ములుగు ఈ జిల్లాలో ఈ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. దీని ఇప్పటికిప్పటికైతే డోర్నకల్ సంబంధించి మహబూబాబాద్ సంబంధించి కూడా రైళ్లకు రైళ్ల రాకపోకలను పునరుద్ధ పునరుద్ధరించే పనులు అధికారులు చేస్తున్నప్పటికీ కూడా ఈ వర్ష ప్రభావం ఇప్పుడు మరొక పన్నెండు గంటల పాటు ఈ వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఓవరాల్ గా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. దాంతోపాటు హన్మకొండ, వరంగల్ కలెక్టరేట్లలో, వరంగల్ మున్సిపాలిటీ మున్సిపాలిటీలో కూడా టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేసి అత్యవసర పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా సాయం కోసం చేయాలని చెప్పేసి అధికారులు కూడా ఇప్పటికే ప్రజలకు సూచన కూడా జారీ చేశారు. శశిరేఖ.
Thanks for the updates Ramu.